Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదహైదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఎంత అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే గుర్రంకొండ మార్కెట్ ఫస్ట్ చూస్తే కనుక గుర్రంకొండ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ గుర్రంకొండ మార్కెట్ కూడా ఈరోజు ఫాస్ట్గానే అయితే వెళ్ళింది. నిన్న ఫాస్ట్గానే జరిగినాయి మార్కెట్ అనేది గుర్రంకొండ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా ఫాస్ట్గానే పోయింది. తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటుంది మొలకల చెరువు మార్కెట్ బాక్సులు. మా మార్కెట్ అనేది ఎక్కడ స్లో అనేది లేదు, ఫాస్ట్గానే పోయిందనమాట. ఇంకా కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే స్టాక్ రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. స్టాక్ తక్కువగా రావటం వల్ల రేట్లు కూడా బాగా పెరుగుతున్నాయి, క్వాలిటీ కూడా బాగా వస్తుందన్నమాట. నిన్న చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ధరలు స్టార్ట్ అయితే కనుక ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాకా అనేది చూడాలి. ఇక్కడ ఈ కలికిరి మార్కెట్లో మార్నింగ్ ఆరింటికే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. ఇంకా ధరలు అనేది మరొక వీడియోలో తెలు తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.